Hello all, good morning, welcome back to SaiGanavi official. ఈ వీడియో వచ్చేసి మేము కొమరవెల్లికి వెళ్ళిన వీడియో. ఇది 3 మంత్స్ బ్యాక్ వీడియో అన్నమాట. మాకు మ్యారేజ్ అయిన తర్వాత మా మమ్మీ నన్ను మా సాయిని అక్కడికి తీసుకెళ్తాను మొక్కుకున్నదంట. సో మా మమ్మీ మా డాడీ సుల్తానాబాద్ నుంచి వస్తే నేను మా ఆయన హైదరాబాద్ నుండి స్టార్ట్ అయినాం అనమాట. సాటర్డే రోజు ఇంట్లో పూజ అన్నీ చేసుకొని ఈవినింగ్ 4 o'clockకి కొమరవెల్లికి స్టార్ట్ అయినాం. వెళ్ళేసరికి 7 అయిపోయింది. మాకంటే ముందే మా మమ్మీ మా డాడీ వెళ్ళి రూమ్ తీసుకొని ఉన్నారన్నమాట. మేము కూడా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మా మమ్మీ ఇంటి దగ్గర నుంచి పూరీలు తీసుకొచ్చి ఉండే ఆ రోజు. ఆ పూరి ఇంకా టమాటా కర్రీ తినేసి పడుకున్నాం. ఆ క్లిప్స్ తీయడం మర్చిపోయినా నేను నైట్ టైంవి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 3:30కి లేసినాము. మా మమ్మీ బోనం చేస్తుంది, మిక్స్డ్ వెజిటేబుల్స్తో కర్రీ చేస్తుంది. కొంతమందికి మల్లన్న పట్నాలు ఇంటి దగ్గర పెద్దగా వేసుకుంటారు కదా, కొంతమంది 5 డేస్, కొంతమంది 2 డేస్లో అట్లా వేసుకుంటారు. అట్లా మా డాడీ వాళ్ళ సైడ్ ఏం లేవన్నమాట. జస్ట్ కొమరవెల్లికి వచ్చి బోనం చేసి దేవునికి దర్శనం చేసుకొని అక్కడ చిన్న పట్నం అని ఉంటుంది, ఆ పట్నం వేసుకొని మొక్కుకొని వెళ్తాం అన్నమాట. సో అక్కడ మా మమ్మీ బోనంకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తుంది.
పెట్టుకుంటే పెడతా.
అట్లా రూమ్లో అన్నీ రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళిపోయినాం. 5 o'clockకి వెళ్ళినాం దర్శనానికి. ఆ టైంకి కూడా నార్మల్ ఫ్రీ దర్శనం లైను మస్తు పెద్దగా ఉండే. ఆ లైన్లో నిల్చుంటే 10, 12 అయినా దర్శనం కాదని చెప్పేసి మేము టికెట్స్ తీసుకొని స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని పోయినాం. దేవుడి దగ్గర నుంచి చూసినాం అండ్ దర్శనం బాగా జరిగింది.
అప్పటి నుండే పోతాను. ఎంత పెద్ద లైన్. 5 గంటలకు స్టార్ట్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
వాళ్ళు ఏ టైం నుంచి అర్థమైందా?
అట్లా దర్శనం చేసుకొని పట్నం వేయించుకొని అక్కడ గుడి దగ్గర ప్రసాదం తీసుకొని రూమ్కి వెళ్ళి తినేసి అట్లా కాసేపు షాపింగ్ చేసి ఇంకా మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయి ఉండే. మాకు 10 వరకు తినడం షాపింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ 12 వరకు మా మమ్మీ వాళ్ళు సుల్తాన్ మళ్ళీ మేము హైదరాబాద్కి వచ్చేసిండే. ఇట్లాంటి జాతరలలో షాపింగ్ అంటే ఆల్మోస్ట్ గాజులే చూస్తాము. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ గాజులు తీసుకొని దాని తర్వాత ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలా మంది చూస్తారు బట్ లైక్ ఎవ్వరు చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి వీడియో చూసిన ప్రతి ఒక్కరు. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అందరికీ.